అందరికీ నమస్తే అండి. ఈ వీడియో కొంచెం సెన్సిటివ్, చాలా ఇంపార్టెంట్ సబ్జెక్టు. మన రాష్ట్ర పరిపాలనలో అత్యంత కీలకమైన మంత్రులకు సంబంధించిన వ్యవహారం. నా దృష్టికి వచ్చిన కొన్ని పాయింట్లు నేను చెప్పదలుచుకున్నాను, చెప్తున్నాను. మంత్రులు మేబీ కొంత సవ్యంగానే పనిచేయొచ్చు కాక, వాళ్ళకి ఆల్రెడీ మంచి పేరు తెచ్చుకోవాలనో, పదవి సవాలుగా స్వీకరించి చంద్రబాబు గారి దగ్గర మంచి పేరు తెచ్చుకోవడం కోసం, ప్రజల్లో మంచి పేరు తెచ్చుకోవడం కోసం, శాఖని సమర్థవంతంగా నిర్వహించడం కోసమో, వాళ్ళ ముద్ర వేయడం కోసమో వాళ్ళు నీతి నిజాయితీతో పని చేస్తే చెయ్యొచ్చుగాక కొంతమంది కొంతమంది కానీ వాళ్ళ దగ్గర పనిచేస్తున్న స్టాఫ్, పిఆర్ఓలు, ఓఎస్డీలు, పిఏలు ఏం చేస్తున్నారు అనేది కంట్రోల్ చేసుకోలేకపోతే మంత్రులు ఎంత బాగా పనిచేసినా వేస్ట్. మంత్రులు ఎంత నిజాయితీగా పనిచేసినా పిఏలు సక్రమంగా లేకపోతే, పిఆర్ఓలు సక్రమంగా లేకపోతే, ఓఎస్డీలు సక్రమంగా లేకపోతే వేస్ట్. ఇప్పుడు చాలామంది మంత్రుల మీద అవినీతి ఆరోపణలు వస్తున్నాయి. ఇప్పుడు ఒక పదిహేను రోజులు అవుతుంది, హోంమంత్రి అనిత గారి పిఏ జగదీష్ని తప్పించారు. ఎందుకంటే అతను అతను ఈ చిల్లరకు అలవాటు పడ్డాడు, అవినీతికి అలవాటు పడ్డాడు, సొంత పార్టీ నాయకుల దగ్గరే కమిషన్లు డబ్బులు తీసుకుంటున్నాడు అని చెప్పి ఆ విషయం బయటకు పొక్కడంతో అతన్ని తప్పించారు, తీశారు. ఇది బయటకు వచ్చింది కాబట్టి తీశారు. బయటకు రాని వ్యవహారాలు ఏంటి? బయటకు రానివి ఎన్నో. ఇప్పుడు అనగాని సత్యప్రసాద్ గారి మీద గత ఒక పది రోజుల కిందట ఆంధ్రజ్యోతిలో ఒక వార్త రాశారు. దానిలో అనగాని గారు చేసిన దానికంటే అనగాని గారి పక్కనున్న వ్యక్తులు చేసిన వ్యవహారాలే ఎక్కువ. తన పేరు వాడుకొని తెలంగాణలోనో హైదరాబాద్లోనో ఏపీలోనో ల్యాండ్ సెటిల్మెంట్ జరుగుతున్నాయనే విషయం బహుశా ఆయనకు తెలుసో లేదో, కానీ అనగాని గారి పక్కనున్న వ్యక్తులు ఒకళ్ళిద్దరు ఈ తరహా వ్యవహారాలకు పాల్పడుతున్నారనేది టాకు. సో దాన్ని బేస్ చేసుకుని ఆంధ్రజ్యోతిలో రాశారంట. సరే, ఈ రెండు బయటకు వచ్చాయి కాబట్టి ఓకే. బయటకు రాని విషయాలు కొన్ని ఉన్నాయి. అత్యంత కీలకమైన మంత్రి పేరు మీకు ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది. పార్టీలోనూ ప్రభుత్వంలోనూ అత్యంత కీలకం. ఆ మంత్రి గారు ఎంతో ప్రెస్టీజియస్ నియోజకవర్గంలో గెలిచారు. ఒక పాతిక ముప్పై ఏళ్ళగా గెలవని నియోజకవర్గంలో గెలిచాడు ఆయన ఫస్ట్ టైం. సో ఆయన సొంత నియోజకవర్గంలో ఆయనకు తెలియకుండానే, ఆయనకైతే అది సవాలే, తన నియోజకవర్గంలో తన సొంత డబ్బులు ఖర్చు పెట్టి ఆయన సేవ చేస్తున్నాడు, మంచి కార్యక్రమాలు చేస్తున్నాడు. కానీ ఆయనకు తెలియకుండా అక్కడ పార్టీ నాయకులు ఏదైనా పని కోసం వెళ్తే ఆయన సొంత మనుషులు, ఆయన దగ్గర పనిచేసే వాళ్ళు డబ్బులు తీసుకుంటున్నారంట. మొన్న ఈ మధ్య ఏదో పనికి ఒక ఇరవై వేలు లంచం తీసుకున్నాడు అనేది ఒక టాక్ బాగా స్ప్రెడ్ అవుతుంది. మేబీ అది ఆ మంత్రి గారి వరకు వెళ్ళలేదు. ఆ మంత్రి గారికి విషయం చెప్పాలా వద్దా అని చెప్పి నాయకులు కూడా ఆలోచిస్తున్నారు. ఇదేంటి మా మంత్రి గారు ఏమో ఇంత ప్రెస్టీజియస్, ఇంత కష్టపడి గెలిచారు, వీళ్ళేమో ఆయన దగ్గర పనిచేసే వాళ్ళేమో మేము పని కోసం వెళ్తాం డబ్బులు తీసుకుంటున్నారు, ఇది ఆయనకి ఎలా చెప్పాలి అని చెప్పి వాళ్ళు టెన్షన్ పడుతున్నారు. సో అంత కీలకమైన మంత్రి గారికే ఈ ముప్పు తప్పట్ల.
మరో మంత్రి గారు ఉన్నారు ఉమ్మడి కర్నూలు జిల్లాలో ఒక ఆయన, ఒక మంత్రి గారు అంట. టీటీడీ లెటర్ల కోసం ఆ పిఏ గారు మంత్రికి సంబంధం లేకుండా, మంత్రి గారికి తెలియకుండా ఆ టీటీడీ లెటర్లు ఇవ్వడానికి ఆరు వేలు తీసుకుంటున్నాడు అంట ఒక లెటర్కి. అంటే ఆరుగురు ఉంటారు కాబట్టి ఒక లెటర్ మీద ఆరుగురు వెళ్ళొచ్చు కాబట్టి బహుశా ఒక్కొక్కరికి వెయ్యి చొప్పున ఆరు వేలు తీసుకుంటున్నారేమో. సో అంటే ఇది మంత్రులకు చిన్నదే కావచ్చు, చిన్న వ్యవహారమే, ఏముందిలే చిల్లరకు పోవచ్చు. కానీ ఆ లెటర్లు తీసుకునేది ఎవరు? పార్టీ కార్యకర్తలు కదా. వాళ్ళకి అలా తీసుకోవడం వల్ల వాళ్ళు హర్ట్ అవుతారు కదా. సో అది అది డ్యామేజే కదా, అది ఇబ్బందికరం. సో ఇది ఈ టీటీడీ లెటర్లో డబ్బులు తీసుకునే వ్యవహారం చాలా శాఖల్లో చాలామంది మంత్రుల దగ్గర జరుగుతుంది. ఇది కంట్రోల్ చేసుకోవాలి. మా పిఏలకు మరీ మరీ చెప్పాలి, అరే మీరు పలానా విషయాల్లో క్యాడర్ వస్తే తీసుకోవద్దని మరీ మరీ చెప్పాలి. అసలు వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది క్యాడర్తో మాట్లాడాలి. మావాడు ఎలా ఉన్నాడు, మావాడు ఏం చేస్తున్నాడని అట్లీస్ట్ నెలకొకసారి అయినా సరే క్యాడర్తో మాట్లాడాలి. లేకపోతే మాత్రం దెబ్బ అయిపోతారు. అలాగే మరో మంత్రి గారు ఉన్నారు, ఉమ్మడి కృష్ణా జిల్లా పరిధిలో ఒక మంత్రి గారు. మనం ఈ మధ్య ఒక ఒక భూలావాదేవీలను బాగా విన్నాం కదా, ఒక ఒక అంశం రీతు చౌదరి గారి పేరు విన్నాం కదా, రీతు చౌదరి గారు అంటే చీమకుర్తి శ్రీకాంత్ అని విన్నాం కదా. సో రీతు చౌదరి రీతు చౌదరి వాళ్ళ సిస్టర్కి ఒక మంత్రి గారు పిఏనో మరి ఎవరో ఆ మంత్రి గారి తరపున ఒకే రోజు టీటీడీ లెటర్లో ఇచ్చారంట, ఫిబ్రవరి ఇరవై ఐదుకో ఇప్పుడుకో. అంటే టీటీడీ లెటర్లు సొంత పార్టీ కార్యకర్తలకు అందుబాటులో ఉండట్లే. ఎప్పుడు ఇప్పుడు వెళ్ళి అడుగుతుంటే మూడు నెలల తర్వాత నాలుగు నెలల తర్వాత ఇస్తానంటున్నారు దర్శనాలకి. కానీ వీళ్ళు వెళ్తుంటే మాత్రం పనులు అయిపోతున్నాయి. అది ఒకటి కొంచెం గందరగోళమైన పరిస్థితిలో మారింది. అలాగే ఉత్తరాంధ్రలో ఒక సీనియర్ కీలకమైన మంత్రి గారి దగ్గర పనిచేసే పిఏ, ఆయన కూడా బదిలీలు పోస్టింగ్ల వ్యవహారంలో కొంచెం అన్ని విషయాల్లో కూడా తలదూరుస్తున్నాడు. జిల్లా స్థాయిలోనే ఆయన పోస్టింగ్లన్నీ కూడా ఆయన కంట్రోల్లోనే జరుగుతున్నాయి. ప్రతి పోస్టింగ్కి కూడా భారీగా డబ్బులు తీసుకున్నానని ఎక్కువ బీభత్సమైన ఆరోపణలు ఉన్నాయి ఆ మంత్రి గారి పిఏ మీద. ఆయన సీనియర్, పార్టీలో కూడా పెద్ద పార్టీలో సీనియర్. సో ఆ మంత్రి గారి పిఏ మీద కూడా ఇట్లా రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది మంత్రుల దగ్గర పనిచేస్తున్న సిబ్బంది మీద అవినీతి ఆరోపణలు ఎక్కువగా వస్తున్నాయి. అవి కూడా వాళ్ళు సొంత పార్టీ వాళ్ళ దగ్గరే డబ్బులు తిని పనిచేస్తున్నారు అనేది రకరకాల వర్గాల్లో జరుగుతున్న చర్చ. సో దీని కారణంగా వాళ్ళకి నష్టం, పిఏలకు ఏమీ నష్టం ఉండదు, పిఆర్ఓలకు నష్టం ఉండదు. వీళ్ళు అధికారంలో ఉన్నంతకాలం వాళ్ళు పిఏలుగా ఉంటారు, ఆ తర్వాత ఎవరు అధికారంలోకి వస్తే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతారు. కానీ రాజకీయ భవిష్యత్తు పోయేది వీళ్ళదే, చెడ్డ పేరు వచ్చేది మంత్రులకే. సో పిఏలను కంట్రోల్లో పెట్టుకోకపోతే, కంట్రోల్ చేసుకోకపోతే, పిఏల్ని పిఆర్ఓల్ని పక్కనున్న వాళ్ళని కంట్రోల్లో చేసుకోకపోతే మాత్రం ఖచ్చితంగా రాజకీయంగా ముప్పు తప్పదు. చాలామంది మంత్రుల మీద ఇటువంటి చాలామంది మంత్రుల పక్కనున్న సిబ్బంది మీద ఈ వ్యవహారాలు ఎక్కువగా వస్తున్నాయి. సో ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకుంటే మంచిది. Thank you.